ఇట్లా నాకు కొంచెం ఏంటిది ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఈ సినిమా ఇప్పుడు ఈ బ్రేక్ వచ్చింది ఇప్పుడు నాకు లైక్ ఏదో ఒక టాక్ వచ్చింది, కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన కొంతమంది పగబట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి అర్థం కాకో లేకపోతే నా ఎమోషన్ అర్థం కాకో ఏదో నేను ఆడియన్స్ని తిట్టానని అనుకోను, లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్సే బాగాలేవు, అసలు మ్యూజిక్కే బాగాలేదు, అసలు అసలు అంటే అది చాలా అంటే వాళ్ళు కొంచెం పగబట్టి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
అందరూ ఉంటారు,
అందరూ ఉంటారు. Most of the people ninety percent genuine, మీలాగా నాకు చాలా జెన్యూన్ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా థియేటర్లో ఉన్న సినిమా చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి చాలా జెన్యూన్గా చెప్తున్నారు. సో ఇలా ఏంటంటే ఈ బ్రేక్ నేను ఈ బ్రేక్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను మళ్ళీ నేను ఒక కథ రాసుకోవడానికి నాకు ఒక స్పేస్ కావాలి. నేను కథ రాసుకో నేను ఎక్కడికైనా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు చే ఎక్కడ జరగదు అది రేర్గా. ఈలోగా మనకు ఒక ఇన్కమ్ కావాలి ఇంట్లో
కదా, రన్నింగ్ ఉండాలి
రన్నింగ్ ఉండాలి. నేను మళ్ళీ పియానో క్లాసెస్ ఇంటికే వస్తారు పిల్లలు, లేదా ఆన్లైన్. నేను యూఎస్, యూకే, కెనడా పిల్లలు ఉంటారు నాకు. జస్ట్ నేను బ్రేక్ ఇస్తా, మీరు ఇది హోంవర్క్ ఇచ్చేస్తా, ఇదంతా నేర్చుకోండి, ఈ గ్యాప్ ఇది అని చెప్తున్నా, మళ్ళీ వాళ్ళు వస్తారు. అట్లా ఇప్పుడు మళ్ళీ నేను రేపు ఎల్లుండి అనౌన్స్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ నా గ్రూప్ ఉంది,
ఏదే మీరు సోషల్ మీడియాలో పెట్టుకుంటే చాలు,
<laughs> సోషల్ మీడియా సోషల్ మీడియాలో పెట్టుకుంటే సరిపోతుంది పియానో.
బట్ you can అసలు మీకు పియానో అనేది అన్ని ఇన్స్ట్రుమెంట్స్ లో కన్నా చాలా సోఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్. ఒక హై అంటే అది అందరికీ అందేది కాదు, అందరూ నేర్చుకోగలిగేది కాదు.
అవును కరెక్ట్.
అంటే వైలిన్ లేకపోతే వేణు, ఫ్లూటో నేర్చుకునేంత సులభంగా పియానో నేర్చుకోలేరు.
యాక్చువల్లీ వాటికంటే ఇదే ఈజీ సార్. వాటికంటే ఇదే ఈజీ.
ఓకే.
కొంచెం హ్యాండ్ ప్రాక్టీస్ అంటే ఫింగర్స్ ప్రాక్టీస్ గట్టిగా కొంచెం ఏంటంటే శృతి అలాంటి సెన్స్ ఉండి ఆ సెన్స్ ఉండాలి అంటే ఈ కళ కళ అనేది ఒక వరం సార్.
ఫింగరింగ్ బాగుండాలి, సెన్స్ ఉండాలి.
ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే, కొంచెం చిన్నప్పటి నుంచి అది ఉంటేనే వస్తుంది, వస్తుంది.
ఉంటే ఏదైనా
లేకపోతే మధ్యలో నేర్చుకుంటాను మ్యూజిక్ అంటే రాదు సార్.
మీరు మామూలుగా సంగీతం ఏదైనా నేర్చుకున్నారు?
నేను తర్వాత వోకల్ నేను నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు ఎక్కడ?
ఇక్కడ మన పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో.
అవునా? ఓకే.
ఇది అలవాటు తప్పింది.
అయినా అయినా మీ గొంతు బాగుంది, ఇంటాక్ట్ గా ఉంది, అపశృతులు రాకుండా పాడారు కదా.
లిరిక్స్ గుర్తులేవు యాక్చువల్లీ.
లిరిక్ వదిలేండి, లిరిక్ వదిలేండి, గొంతు గాత్ర మాధుర్యం, శృతి పక్వంగా పాడగలగడం, అది ఆ శృతి జ్ఞానం అన్ని తెలిసిపోతాయి.
అవును అవును.
లిరిక్ గుర్తుండక్కల, మీరు ఆ రేంజెస్ ఆ స్కేలింగ్ ఎక్కడ మిస్ కాకుండా పాడారు. సో మీరు ఆ విధంగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు ఈ ఫస్ట్ ఫస్ట్ పిక్చర్ ఇది మీకు? ఇది ఇంతకు ముందు
నేను ఇంతకు ముందు ఒకటి ఏం చేశానంటే ముందు ఒక సినిమా చేశాను సార్, లాలీజో లాలీజో అని ఒక ఫిల్మ్ స్టార్ట్ చేశాను. అది యాక్చువల్లీ ఆగింది. నేను ఏంటంటే ఒరిస్సా అండ్ తెలుగు ఇద్దరు ఇద్దరు హీరోయిన్లు పెట్టుకొని ఒరిస్సా అండ్ తెలుగు చేద్దాం, అక్కడ ఒక హీరోని తీసుకున్నాను, కొంచెం బిజినెస్గా ఈజీ అవుతుందని. అదొక నలభై లక్షల్లో తీద్దామని చేసాము. అలాగే చేశాను. కానీ లాస్ట్ మినిట్లో ఇక ప్రొడ్యూసర్స్ అంతా ఒక ముగ్గురు నలుగురు రావడం వలన కొంచెం డిస్టర్బ్ అయ్యి అది ఆగిపోయింది సినిమా.
వాళ్ళకి
ఆగిపోయిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాను, అరే మళ్ళీ ఇదని చెప్పేసి కరోనా టైంలో ఒకటే థాట్ కూర్చొని, ఇంతమంది నాకు పియానో నుంచి యుఎస్, యూకే ఇంతమంది నాతో ఉన్నారు, ఎందుకు నేను ఒక ఐదు లక్షలు అడిగితే ఎవరా నేను సినిమా తీస్తా అంటే అని క్రౌడ్ ఫండింగ్ లాగా ప్లాన్ చేసి కరణ్ అర్జున్ సినిమా తీశాను.
ఓకే.
ఐదు ఐదు లక్షలు, పది పది లక్షలు కలెక్ట్ చేశాను ఒక పది మంది దగ్గర. యాభై లక్షల్లో సినిమా తీశాను. అది మన పాకిస్తాన్ బోర్డర్ ఆల్మోస్ట్ జైసల్మేర్ దగ్గర ఒకటే రోడ్లో ముగ్గురే మూడు క్యారెక్టర్లు, కరణ్, అర్జున్, వృషాలి అని ముగ్గురిని, అంటే మూడు క్యారెక్టర్స్ మీద ఒక ఒక చిన్న జర్నీ కాన్సెప్ట్, ఒక one hour forty five minutes చిన్న థ్రిల్లింగ్తోని చేశాను.
ఓకే.
అది నేను థియేటర్ రిలీజ్ చేయలేకపోయాను because నేను మళ్ళీ పబ్లిసిటీకి అంత డబ్బులు, థియేటర్ రిలీజ్ చేశాను సారీ, అంటే థియేటర్కి తీసి జనాల్ని తీసుకెళ్ళేంత పబ్లిసిటీ చేయలేదు.
అవునులేండి, అదే పబ్లిసిటీ చేయలేకపోయారు.
దీనికే ఇంత చేస్తేనే నాకు చాలా కష్టమైంది, ఇంకా దానికి ఏం చేస్తాను. సో అది నేను మామూలుగా అసలు థియేటర్లో వదిలేద్దాం ఒక అని చెప్పేసి ఒక ఎనభై థియేటర్లు రిలీజ్ చేశాను ఉన్న దాంట్లో.
ఓ ఓ ఎనభై థియేటర్లు అంటే చాలా ఎక్కువ.
యా ఎనభై థియేటర్లు రిలీజ్ చేశాను, ఎనభై థియేటర్లు రిలీజ్ చేశాను. చూసిన వాళ్ళు అప్లాజ్ బాగుంది, అంతా బాగుంది. అది నాకు are and D లాగా ఉపయోగపడింది. అది చూసిన తర్వాతే ఈ ప్రాజెక్ట్ వచ్చింది. ఎట్లా ఎంత బాగా చేశాడు అసలు మూడు క్యారెక్టర్స్తోనే అనుకుని. కాకపోతే కథ మొదట ఈ ఈ కథ ఇది కాదు యాక్చువల్లీ, కరణ ఇప్పుడు మన బార్బరిక్ కథ వేరే కథ నేను ప్లాన్ చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందులో నేను ఎక్కువ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్, ఒకే ఇన్ ఒకే ఇల్లు, నెక్స్ట్ ఇంకొక లొకేషన్, రెండు లొకేషన్లో సినిమా చేద్దాం చాలా తక్కువలో అనుకొని వెళ్ళాను. ఎందుకంటే నేను యాభై లక్షలు చేసిన చేసిన తర్వాత నాకు పది కోట్ల సినిమా ఎవరు ఎవరు.
అవును.
అలా వెళ్ళాక దాన్ని మొత్తం మారిపోయింది. మా విజయ్ గారు మారుతి గారి దగ్గర తీసుకెళ్ళటం, లేదు ఎమోషన్ బిల్డ్ చేద్దాం ఇంకా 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 అనుకొని కొంచెం గ్రాండియర్గా వెళ్ళాం. అందుకే అది అంత గ్రాండియర్గా అంత మీకు బాగా అనిపిస్తుంది సినిమా.
అవును, గ్రాండ్గా ఉంది ఫిల్మ్. యాక్టర్లు కూడా పెద్ద యాక్టర్లు ఉన్నారు సినిమాలో.
బార్బరిక్ ఫిల్మ్, పెద్ద యాక్టర్లు ఉన్నారు. అట్లా లక్కీగా ఒక రకంగా అదృష్టం అది.
ఎస్,
నేను వెళ్ళింది ఒకటి, మళ్ళీ అవుట్పుట్ అంటే చేసేది మళ్ళీ కథ అంతా పాయింట్ అదే, బట్ ఎక్స్పాండ్ అయిపోయింది.
బట్ అది ఎక్స్పాండ్ అయింది బాగా.
తా తాత అనే క్యారెక్టర్ ఇందులో ఉంది కదా, అందులో తాత అనే క్యారెక్టర్ ఎప్పుడో లాస్ట్కి వస్తాడు, గెస్ట్ రోల్ లాగా వస్తాడు.
ఓకే.
ఎందు మిగతాదంతా వేరే కుర్రాళ్ళ మీద వెళ్తుంది కదా. కొంచెం తాత ఎమోషన్ని మెయిన్ ప్లాట్గా తీసుకొని మిగతాదంతా ఇంకా సృష్టించి చేసాం. అంటే మిగతాదంతా తాత ఎమోషన్, ఆ మనవరాలది మాత్రం మెయిన్ ప్లాట్. నా దా నాదేంటంటే ఎండింగ్లో తెలుస్తుంది ఆ కథలో.
ఓకే ఓకే.
ఆ కథలో ఎండింగ్లో ఓహో ఈ ఈ సైకియాట్రిస్టు ఈ మనవరాల కోసం ఎంత
అంటే ఇప్పుడు మీరు ఇది చేయడం, అది చేస్తుంటే మీకు సుఖం అనిపించి ఉంటుందా, ఇది మీకు బాగుంది అనిపించిందండి?
అంటే సార్ యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఇది నాకు అదృష్టం సార్, ఇది చేయటం వల్ల నాకు అదృష్టం. ఎందుకంటే గ్రాండియర్గా అసలు మా బీభత్సంగా వచ్చింది సినిమా.
అవును,
అదే అలా చేసి ఉండి ఉంటే ఇంత పేరు రాదేమో మేబీ. ఎందుకంటే అది అది చాలా తక్కువ లిమిటెడ్గా కాంపాక్ట్ ఉంటుంది, బట్ వెరీ ఇంట్రెస్టింగ్.
కాంపాక్ట్గా. అంటే ఇవాళ రేపు ఆ ఇది లేదు కదండి, ఆ బార్కేడ్ లేదు కదా ఇప్పుడు. ఇదే చిన్న సినిమాలు ఇప్పుడు ఆనంద్ కానీ లేకపోతే అయితే కానీ కొన్ని సినిమాలు వచ్చాయి చూసారా, అవన్నీ కూడా బాగా పే చేసినాయి, మంచి పేరు, తక్కువ బడ్జెట్లే కదా అవన్నీ కూడా.
అవును అవును. ఉమ్, ఉమ్. అవును అవును అవును. యాక్చువల్లీ నేను అది చాలా క్రిస్పీగా రాసుకున్నాను. అందులో హారర్ ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక సైకలాజికల్ గేమ్ ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్,
లైక్ ఆనియన్ లీవ్స్ అని చెప్పేసి ఒక సినిమా ఉంటుంది ఇంగ్లీష్, ఆ రేంజ్లో ఉంటుంది ఆనియన్ లీవ్స్.
ఉమ్హు. ఆనియన్ లీవ్స్.
ఆ రేంజ్లో ఒకే ఇంట్లో భలేగా ఉంటుంది అది. అంటే అదే ఇన్స్పిరేషను, కానీ బట్ స్టోరీ అది కాదు. అట్లా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అది నేను ఖచ్చితంగా చేస్తాను ఇప్పుడు దాన్ని.
ఓకే, గుడ్.
అంటే ఎమోషన్ మార్చేసి, అంటే తాత ఎమోషన్ అన్నీ తీసేస్తాను, తీసేసి ఏదైనా కొత్త పాయింట్ తీసుకొని అది అది చాలా ఇంట్రెస్టింగ్.
ఉమ్,
ఇంటర్వెల్ అయితే చాలా అదిరిపోద్ది.
ఓకే, దాని బడ్జెట్ అండి?
దాని బడ్జెట్ గట్టిగా అయితే నాకు తెలిసి ఒక రెండున్నర కోట్లు అయిపోతుంది సార్ సినిమా.
Okay okay.
అందుకే ఇప్పుడు నేను నేను మలయాళం అనేది ఛాలెంజ్ చేసేది కూడా ఎందుకు అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఇంత బడ్జెట్ పెట్టి చేసినా కూడా మనకి థియేటర్లో జనాలు రాలేదని ఒక చిన్న బాధ. మేబీ ఫాల్ట్ మన నాదే అయ్యి ఉండొచ్చు. నాదే అంటే I mean మా ప్రొడక్షన్ హౌస్ నుంచి మేము ప్రాపర్గా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. మారుతి గారు త్రిబాణధారి బార్బరీకి ఎవరికి అర్థం కాదు, ఆ టైటిల్ తీసేయన్నా మేము మూర్ఖంగా ప్రొడక్షన్ హౌస్ మేము అంత నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ మైనస్ అయ్యి ఉండొచ్చు. సో.